అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూస్తూ లేదా చూసిన తర్వాత కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది, వ్యవధి అంతా కూడా ఈ ఛానల్ గురించి చర్చలు జరుపుతున్నాం, దానివల్లే జాప్యం జరిగింది, వ్యవధి ఏర్పడింది. దయచేసి ఏమనుకోవద్దు. ఇక ఇక్కడి నుంచి ఎక్కడ కూడా బ్రేక్ ఉండదు అని చెప్తున్నాను. ఇప్పుడు మీకు హ్యాపీ, నాకు హ్యాపీ కదా. ఇంకా స్వర విశ్లేషణ వీడియోలకి బ్రేక్ ఉండదు, సరేనా? అయితే ఈ అద్భుతమైన పాట madhura nagarilo అనేది పెళ్లి సందడి మొన్న ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చినటువంటి ఆ పాట, అంటే పది రోజులు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒక్కసారి I'm brushing your memory. రెండో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అంటే ఆ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఇక్కడ ఉన్నాం అనమాట. ఆ మేల్ వాయిస్ స్టార్ట్ అవుతుంది కదా, అది చెప్పాను. ఇప్పుడు మనం అక్కడి నుంచి కొనసాగిద్దాం. అదే లైన్ మళ్ళీ వస్తుంది. స స ని స రే స రి గ గ రే స స స రి స ని ప ని స. ఏ దీని తర్వాత ఏంటంటే స గ ప ప ప ప the the మ మ మ మ మ ప ప గ గ గ గ గ ప మ గ రి. మావన్. ఈ పాటలో మీరు గమనించే ఉంటారు, మావన్ మాటు ఫ్రీక్వెంట్గా మారుతుంటే రెండు వస్తున్నాయి. అలాగే ఇక్కడ నీవన్ కూడా చూపించారు. మరి keeravaani రాగంలో అంటే minor scale ఛాయలు కూడా ఉన్నాయి కాబట్టి నీవన్ కూడా కనబడింది. అది ఎట్లా అంటే సో ఆ నీవన్తో అంటే రెండోసారి పాడినప్పుడు చిన్న సంగతి అనుకోవచ్చు. స గ ప ప ప ప ని ద ప మ మ మ మ ద ప మ గ గ గ గ ప మ గ రి. ఓకేనా? చివరిలో మొత్తం అంతా వాయిస్తాను, ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను. దాని తర్వాత ఏంటంటే మళ్ళీ శ్రీనిధి గారు మిడిల్ పల్లవి పాడతారు. ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక సంగతి, ఒక రాగం పాడారు. ఆ రీ దగ్గర అట్లా ఉంచి రే ప మ ప రి రే ప మ ప రి రే ప మ ప రి రే స ని స ద ప మ గ రి స ని. ఇక్కడ ఏమవుతుందంటే keeravaaniలో మరి ఎక్కువగా మనకి మాటు వినపడింది అనుకోండి, సింహేంద్ర మధ్యమ మెట్లు అవుతాయి. సో ఆ ఛాయలు కనబడతాయి మనకి ఈ రాగంలో.
బా సూపర్ రాగం. రే ప మ ప రే రే ప మ ప రే రే ప మ ప రే రే స ని స ద ప మ గ రి స ని. అట్లా. ఏ రెండోసారి పాడినప్పుడు ఇంకొక చిన్న సంగతి వేశారు. అదేంటంటే ఆహా, అంటే ఆ ఈ మేజర్ కార్డ్లో నోట్స్ లాగా ఒక అద్భుతమైన సంగతి. ఆహా, స ని స ని రే రే ని రే ప. అట్లా. దీని తర్వాత మరొక సంగతి, మూడు సంగతులు ఈ మధ్య పల్లవిలో. పద ప మ గ రి స ని రి స గ రి స. ఇక్కడ మళ్ళీ మావను ఉపయోగించారు. పద దా మళ్ళీ గమకం, అది కూడా నీతోటి, నీ వన్. పద ప మ గ రి స ని రి స గ రి స. అంతే, ఇక్కడ మధ్య బలం అయిపోయింది. ఇప్పుడు రెండో సంగీతానికి వెళ్తున్నాం. రెండో సంగీతంలో వయలిన్తో స్టార్ట్ చేశాం. బా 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 బా. డ్రాప్ అనమాట. ఆ పా నుంచి ఈ పా వరకు ఒక ఆక్టేవ్ డ్రాప్. స్వరం తర్వాత ఏంటంటే గరి గరి స సరి సరి స ని స మ గ మ గ రి రి గ రి గ రి స ద. ఆ దా మీద ల్యాండ్ చేసి వదిలేసారు. దాని అర్థం ఏంటంటే అక్కడ కార్డ్ ఉంది, డి మైనర్ కార్డ్ వస్తుంది అనమాట. అయితే ఇందాక చెప్పడం కూడా మర్చిపోయాను.
ఆ పల్లవి, మధ్య పల్లవి మూడు సార్లు సంగతులతో పాడారు కదా శ్రీనిధి గారు. అక్కడ చాలా స్పష్టంగా మనకి ఈ మేజర్ కార్డ్ కూడా వెనకాల వినపడుతుంది అనమాట. సో ఇక్కడికి వచ్చేసాం ఈ వైలన్ బిట్కి మళ్ళీ. సో డి మైనర్ అయిందా, దీని తర్వాత స్ట్రింగ్స్. స్ట్రింగ్స్ ఎలా అంటే స స రి గ మ ప మ గ రి స ప ని ప ద ప ప ప. ఆక్టేవ్ ఎంత గొప్పగా ఇచ్చారు చూడండి. స ప ని ప ద ప ప. తర్వాత జరి గ మ ప ని జరి గ మ ద ని జరి. మళ్ళీ ఇందాక వచ్చిందే అయిందా. ఇంకా జస్ట్ చరణం మొదలవుతున్నానుగా. పద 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 ని రి ర మ గ రి స. సారీ, ఇది మొత్తంగా రెండో సంగీతం. కార్డ్స్ ఉన్నాయి చెప్తాను, నేను చివరిలో ఎలాగో మొత్తం వాయిస్తాను కదా. చరణం చరణం కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు. శ్రీనిధి గారు మొదలు పెడతారు చరణం. ప ప మ మ గ ప ప మ గ గ స. మళ్ళీ మాటు గా నుంచి గా స్లైడ్. ప ప మ మ గ ప ప మ గ గ స. అంటే చాలా స్లోగా విడివిడిగా గమకం చెప్తున్నాను, ఫాస్ట్గా వాయించినప్పుడు ఇట్లా ఉండదు. మీకు అర్థం అవడానికి ఆ ఫ్రేజ్లో గమకం చెప్పాను. ఇక్కడ మేల్ వాయిస్లో మనకి కార్డ్స్, ప్యూర్లీ కార్డ్స్ ఇచ్చారు. ఎట్లా అంటే స గ స ప స ప స గ స ద స ద ని రి ని మ ని మ ని రి ని ప. అంటే దా పాడలేదు అనుకుంటున్నాను మేల్ వాయిస్లో, దా అయితే పాడలేదు. కార్డ్ మాత్రం ఆ దాకి సంబంధించిన కార్డ్ ఇచ్చారు. ఎట్లా అంటే సో ఇక్కడ కార్డ్స్ ఏంటి, ఏ మైనర్, ఎఫ్ మేజర్, తర్వాత ఈ సెవెంత్. సో పాడిన స్వరంలో బహుశా దా లేదు.
అని పాడేసినట్టు అనిపించింది. బట్ కార్డు చూస్తే దా ఉంది, అందువల్ల రెండోసారి దా పాడుంటే బాగుండేది నాకు అనిపించింది సుమా. ఇదేమీ కామెంట్ చేయడం కాదు, బట్ నాకు అనిపించింది కార్డు పరంగా. దర తదర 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 తద అట్లా. ఏ రెండోసారి మళ్ళీ శ్రీనిధి గారు ఆ చరణం మొదటి ఫ్రేజ్ పాడతారు. ప ప మ గ ప ప మ గ గ స. చిన్న గమకం వేశారు పాకి రెండోసారి. మళ్ళీ గా నుంచి గా స్లైడ్, మళ్ళీ ఈయన పాడినటువంటి ఆ కార్డ్స్ ఫ్రేజ్ మళ్ళీ వస్తుంది. రెండోసారి ఏం చేశారంటే లాస్ట్లో నీ రీ నీ పా కాకుండా, సారీ నీ రీ నీ పా కాకుండా నీ స రి గ అని పైకి ఇటు పక్కకి వెళ్ళారు. ఓకేనా? దీని తర్వాత ఇంకొక ఫ్రేజ్ చెప్పి ఆపేస్తున్నాను. ప ప ప ప ప గ గ గ ప మ మ మ మ మ శ్రీనిధి గారు పాడినటువంటి ఫ్రేజ్. ప ప ప గ గ గ ప మ మ మ మ మ. సో జాగ్రత్తగా గమనించండి, మా వన్ మా టూ రెండు వస్తుంటాయి, అలాగే నీ వన్ నీ టూ కూడా కనిపించే మనకి. సో ఎస్, ఇప్పుడు మొత్తం అంతా ప్లే చేస్తాను. అయితే దానికన్నా ముందు కొన్ని విషయాలు అనుకోవడం ఆనవాయితీ కదా, అవి చెప్పేసి. సో మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు లేదా పాటల విన్నపాలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీరు ఏంటంటే స్క్రీన్ మీద కనబడిన ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో జాయిన్ అవుతారనమాట. జాయిన్ అవ్వడం అంటే సభ్యత్వం పొందుతారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే కీబోర్డ్ కోర్స్ ఇప్పటికే ఒకటి బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా రూపొందించాను నేను, అది అప్లోడ్ చేసి ఉన్నాము. చక్కగా వీడియోలన్నీ చూసి నేర్చుకోవచ్చు. అలాగే మొన్న ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా కొనసాగుతుంది, చాలా అద్భుతంగా సాగుతుంది. ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది ఫ్లూట్ కోర్స్ కూడా. అంటే చక్కటి సినిమా పాటలు, అద్భుతమైనటువంటి సినిమా పాటలు అన్ని ఫ్లూట్ బిట్స్ చెప్పడం మొదలుపెట్టాను ఆ కోర్సులో. సో ఎవరైనా మిస్ అయితే మాత్రం మీరు you will regret it. ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, కీబోర్డ్ కోర్స్ నేర్చుకోండి. అలాగే ఫ్లూట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్లూట్ కోర్స్ కూడా చక్కగా ఫాలో అవ్వచ్చు, సరేనా? తర్వాత మా ఛానల్ గురించి అంటే మా యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling.
అలాగే ఈ ఛానల్లో, ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి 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 మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా గమనించండి, వినండి, సరేనా? తర్వాత జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదు అని మాకు చాలామంది సూచిస్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులభంగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఓకే, ఇప్పుడు ఇవాళ భాగంలో మనం చూసిందంతా, నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేస్తాను. సో ఫస్ట్ ఎక్కడ ఉన్నామంటే, ఎస్ సారీ, ఇక్కడ కూడా కార్డ్స్ చెప్పడం మర్చిపోయినాము. So A minor, D minor, C major, E major. అట్లా ఆ నాలుగు కార్డ్స్ వచ్చాయి. సారీ క్షమించాలి, సారీ క్షమించాలి, మళ్ళీ వాయించేస్తారు కదా, బెస్ట్ కదా. ఓకే, తర్వాత మనకి ఎస్, అది ఇవాళ మనం నేర్చుకున్నది. సో మొత్తం ప్లే చేశాను. మళ్ళీ రేపటి మూడవ మరియు ఆఖరి భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.